ఎలా ఇట్లా ముఖం తిప్పితే కదా, అట్లా తిరుక్కుంటే ఎట్లా? ఆల్రెడీ నీ ఫోటో ముందుగానే తీసేసినానులే.
ఫోటోలు పేపర్కా?
7,000 ఇస్తున్నా, ఒకటి కాదు, రెండు కాదు కదా.
కాల్ కేజీ ఇచ్చే సంచి.
సుమారుగా ఎక్కువగా అధికంగానే ఉన్నాయి ధరలు.
కాల్ కేజీ 60 రూపాయలు అంటే కిలో 200.
కేజీ 220 రూపాయలు ఇవి తెల్ల చామంతులు. ఇంకా రేపు పండగ కదా, తప్పనిసరిగా మనము కొనాలి, పూజ చేయాలి.
పలమనేరు ఇక్కడ రైతుల కంటే దళారీలకు ఎక్కువ లాభం ఉంది. 2 కిలో 240 రూపాయలు అమ్ముతా ఉన్నారు చామంతి పూలు. రైతుల కంటే గిట్టుబాటు ధరలు లేవు. ఏమే దళారీలు బాగా బ్రతుకుతా ఉన్నారు కానీ రైతులు లాస్. కష్టపడి చేసే వాళ్ళకి పంటలో ఏమీ ఉండదు. వ్యాపారస్తులు, దళారీలు బాగా బ్రతుకుతా ఉన్నారు పలమనేరులో. పూల ధరలు విపరీతంగా రేట్లు పెరిగినాయి. కిలో 240 రూపాయలు అంటే మీరే లెక్కేసుకోండి. మధ్య తరగతి వాడు ఎట్లా తీస్తారు? కానీ కంపల్సరీ తీసి దేవుని పూజ చేయాలి కాబట్టి తీస్తారు.
పలమనేరు గిరి పూలు ఈ వరలక్ష్మి వ్రతానికి రేట్లు అధికంగా పెరిగినాయి. కాలు కిలో 50, 60 అమ్ముతా ఉన్నాము.
నా పేరు జయప్ప. నేను రోజు రెగ్యులర్గా పూల వ్యాపారం చేస్తాను. కేజీ 1000 రూపాయలతో అమ్ముతున్నాను. మాకు వచ్చి 850 రూపాయలు పడింది. 150 రూపాయలు దాంతో కలెక్షన్ అయింది.
కాల్ కేజీ 70 రూపాయలు.
అప్పుడే 60 రూపాయలకి ఇచ్చింది.
70 రూపాయలు. 100 గ్రాము 50 రూపాయలు, 150 రూపాయలు ఉండింది, 100 రూపాయలు 100 గ్రాము.
బాబు, కాల్ కేజీ.